నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో భారాస అభ్యర్థి నివేదిత కంటోన్మెంట్ ఆరో వార్డులో బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధి, గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ వివిధ పార్టీల నాయకులు ఓట్లప్పుడు కనిపిస్తారని, మళ్లీ ఎలక్షన్ల వరకు కనపడరని, అలాంటి వారిని నమ్మవద్దని, కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించారని ఆమె ప్రజలను కోరారు. ఆరో వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ మాట్లాడుతూ ఏ బస్తీకి వెళ్లినా ఏ వాడకు వెళ్లినా అందరూ కారు గుర్తుకు ఓటేస్తామని సంపూర్ణంగా మద్దతిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడవ నడవ నడవవే రామకో, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తించుకో రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక. మనవన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు ఢిల్లీ మెడలు ఢిల్లీ మెడలు ఆ ఢిల్లీ మెడలు వంచినాడు రామకో, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక.
మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి.
పాదయాత్ర చేస్తున్నాము. ఈరోజు సాయంత్రం మేము వార్డ్ సిక్స్ వార్డ్ సిక్స్ నుండి మాకు సిక్ విలేజ్ తర్వాత తవైపుర అంతా కంటిన్యూ చేస్తాం. థర్డ్ వన్ కంటిన్యూ చేస్తున్నామండి. ఆల్రెడీ మేము మా ప్రెసిడెంట్స్తో, మా బోర్డ్ మెంబర్స్తో, మా ముఖ్య లీడర్లతోని ఇక్కడికి వచ్చాము. ప్రజలు మాకు చాలా మంచి స్పందన ఇస్తున్నారండి, చాలా పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. ఇక్కడ నాన్న చేసిన అభివృద్ధి చాలా ఉంది. ఇప్పుడు మేము లాస్ట్ టైం డాడీ బోర్ ఇచ్చారు, ఒక కమిటీ హాల్ ఇచ్చారు. అది ఇంకా కొంచెం మిగతా పెండింగ్ ఉంది, అది కాస్త నేను గెలిచాక ఇస్తాననేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఇక్కడ డాడీ అభివృద్ధి చాలా ఉంది. ఇంకా మొన్న చెల్లి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరూ కలిసింది ఉంది కాబట్టి వాళ్ళందరూ కష్టపడ్డారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కష్టపడ్డారు. Thank you so much గెలిపించినందుకు చెల్లెని. వాళ్ళు అదే చెప్తున్నారు, వాళ్ళందరూ కష్టపడి గెలిపించారు అనేసి నన్ను తప్పకుండా వాళ్ళ సపోర్ట్ అట్లానే ఇస్తారని కోరుకుంటున్నాను.
సిక్ విలేజ్ తాడ్బండ్ తవైపురంలో పదయాత్ర చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మేము ఏ గల్లీకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ ప్రతి బస్సుకి పోయినా కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒక పని, అభివృద్ధి పని, కమిటీ హాల్ కానీ బోర్డు కానీ ఏడో చూసినా కానీ ప్రజలు అదే అడుగుతున్నారు. అరే సాయన చేసి మేము మర్చిపోము, కంపల్సరీ ఆమెకే వేస్తామని చెప్పి మరీ మరీ మేము అడగకుండా ప్రజలే చెప్తున్నారు. ముఖ్యంగా మా ఆడపడుచులు మాత్రం కంపల్సరీగా మైకే ఓటేస్తామమ్మా అని చెప్తున్నారు. మా మా క్యాండిడేట్ గెలవాలని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you very much.
అన్న పోయినసారి కన్నా ఈసారి మెజార్టీ పెంచుతున్నావా?
Hundred percent పెంచుకొస్తాం, సమస్య లేదు.
ఆరో వార్డుల.
ఎందరూ ఎవరు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎంత అది చేసినా కానీ కంపల్సరీ మేమే గెలుస్తున్నాము తప్పనిసరి. మా అందరికి మా ప్రజాదరణ ఉన్నది. మా ఆడపడుచులు కానీ మా ఇక్కడ అందరూ యూత్ కానీ మా స్థాయిని ఇప్పటికి కూడా మరవలేదు వాళ్ళు. కానీ థర్టీ ఇయర్స్ ఉన్న అభివృద్ధి మాత్రం అందరూ యాద్ చేసుకొని కంపల్సరీ మీకే ఇస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.